ఆయన నిత్య మహిమలో మనము పొందుకోవాలంటే సర్వకృపానిధియగు దేవుని చెంతకు మనము చేరాలి. ఈ శ్రమలు దేవుడు మనకిచ్చే మహిమ ఎదుట ఎన్న తగినవి కాదు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శ్రమ వచ్చిందని తొలగిపోతే నీకు పరలోక రాజ్యము లేదు. శ్రమ వచ్చిందని తొలగిపోతే నీవు నరకానికి పాత్రుడవుగా, పాత్రురాలుగా ఉంటావని ప్రభు పేరట మీకు తెలియపరచుచున్నాను. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్ని శ్రమలు వచ్చినను ఓర్చుకోవాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, దేవునిలో విశ్వసించాలి. అలాగునే ప్రతి శ్రమను తొలగించుకునేటువంటి సర్వాంగ కవచమైనను ధరించుకోవాలి. ప్రార్థన వీరులుగా మనము సిద్ధపడాలి.